ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీశైలం పర్యటన విజయవంతంగా ముగిసింది. హెలికాప్టర్ నుంచి ఆయన శ్రీశైలం ప్రాజెక్టును పరిశీలించారు. నది ప్రవాహాలను మరియు పరివాహక ప్రాంతాన్ని కూడా పరిశీలించారు. ఇక్కడ దృశ్యాలు తన సెల్ ఫోన్ లో వీడియో తీసుకున్నారు. రెండోసారి కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రిగా ఎన్నికైన నారా చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారిగా ఆయన శ్రీశైలం రావడం జరిగింది. వర్షాలు కురవడం, వరదల నేపథ్యంలో శ్రీశైలం పరిధిలో పరిసర ప్రాంతాలను ఆయన పరిశీలించాలని నిర్ణయించుకున్నారు. క్రమంలోనే ఆయన శ్రీశైలంకు హెలికాప్టర్లో అధికారిక పర్యటనకు విచ్చేశారు. శ్రీశైలం పర్యటనకు వచ్చిన నారా చంద్రబాబు నాయుడును హెలిప్యాడ్ వద్ద భద్రలో ప్రజాప్రతినిధులు, ఎంపీలు, ప్రజలు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన స్థానిక ప్రియ ప్రతిరోజు విజ్ఞప్తి స్వీకరించారు. కర్నూలు జిల్లాకు చెందిన నేతలు ముఖ్యమంత్రి ప్రత్యేకంగా కలుసుకున్నారు.